సో చాలా రోజుల తర్వాత మళ్ళీ కార్ బజార్కి రావడం జరిగింది. ఈ Markandeya Car Bazar స్టోర్ బోడుప్పల్లో ఉంటుంది. ఎవరైనా వరంగల్ నుండి వస్తే మీరు బోడుప్పల్లో దిగండి, లేకపోతే ఉప్పల్ అక్కడ మీరు ఆ ఉప్పల్ క్రాస్ రోడ్ దగ్గర దిగినా కూడా అక్కడ నుండి మీరు Markandeya Car Bazar అని చెప్పి ర్యాపిడో అన్న బుక్ చేసుకోవచ్చు, ఓలా బుక్ చేసుకోవచ్చు. లేకపోతే ఆటోకి వస్తే అక్కడ నుండి మళ్ళీ మీరు ఇక్కడ దిగండి, ఏది ఫిర్యాజ్ కూడా కమాన్ దగ్గర దిగినా కూడా మళ్ళీ ఇక్కడ మీకు అట్లకెళ్ళి ఇటు రావచ్చు.
పర్లేదు. పిల్లర్ నెంబర్ యాభై ఆరు.
పిల్లర్ నెంబర్ యాభై ఆరు కాడ దిగి మీరు ఇటు రావచ్చు. ఒకవేళ వరంగల్ నుండి వచ్చే వాళ్ళు ఉంటే బోడుప్పల్ కమాన్ కాడ దిగి కమాన్ లోపలికి వచ్చి కేశవ్ నగర్ కాలనీ దగ్గర మీరు లెఫ్ట్ సైడ్ తిరగాలి.
కమాన్ లోపలికి వచ్చి కేశవనగర్ కాలనీ కమాన్ ఉంటుంది.
ఆ వైన్ షాప్ ఉంటుంది, వైన్ షాప్ దగ్గర నుండి లెఫ్ట్ తిరిగితే చక్కగా వస్తే అక్కడ ఫంక్షన్ హాల్ ఉంటుంది.
వైన్స్ ఉంటుంది, వైన్ షాప్ దాటంగానే ఉంటుంది
పక్కనే స్విమ్మింగ్ పూల్కి సంబంధించి అదొకటి ఉంటుంది. దాని పక్కన పెద్ద పెద్ద గోడలు కనబడతాయి. ఇవన్నీ గోడలు, ఈ గోడలు ఉన్నదే మన Markandeya Car Bazar.
Car Bazar.
ఇక మీకు ఈజీగా అర్థమవుతుంది.
మీరు గూగుల్లో గూగుల్లో టైప్ చేయొచ్చు ఇక.
కావాలంటే మీరు గూగుల్లో Markandeya Car Bazar అని కొడితే కేశవనగర్ అని వస్తుంది. కేశవనగర్ కదా, కేశవనగర్ అని వస్తుంది.
కేశవ కేశవ
సో మీరు ఇక్కడ రావచ్చు డైరెక్ట్. ఇంకోటి ఏంటంటే Markandeya Car Bazarకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏమైనా కావాలంటే మీకు కింద రెండు నెంబర్లు ఉంటాయి. ఈ రెండు ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా కనుక్కోవచ్చు. కావాలంటే ఒకవేళ మీరు కార్స్ చూసిన తర్వాత ఆ కార్స్ సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే మా ఎగ్జిక్యూటివ్కి ఫోన్ చేస్తే వాళ్ళు మీకు మొత్తం డీటెయిల్స్ చెప్తారు.
చెప్తారు.
ఇంకోటి ఈఎంఐ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉందా అంటే వందకు వంద శాతం ఈఎంఐ ఆప్షన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర.
రైట్.
లోన్ ఇస్తాం, సిబిల్ లేని వాళ్ళకి కూడా లోన్ ఇస్తాం.
సిబిల్ లోన్ ఇస్తాం.
సిబిల్ లేని వాళ్ళకి కూడా ప్రైవేట్ లోన్ పోవచ్చు, ప్రైవేట్ లోన్ కూడా ఇస్తాం. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. లోన్ మాత్రం అవైలబుల్ ఉంది, దాంట్లో మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరమే లేదు. ఇక మనం ఈసారి ఎందుకంటే ఇప్పుడు బతుకమ్మ సీజన్, అంటే ఇప్పుడు బతుకమ్మ పండుగ ఒకటి, తర్వాత దసరా పండుగ.
దసరాకి బండ్లు బాగా పోతాయి ఇక.
దసరాకు బండ్లు బాగోతాయి మా దగ్గర. సో మా దగ్గర దసరా అనేది ఒక చాలా మంచి స్పెషల్గా చూస్తాం మేము.
Special special offer
కాబట్టి ఖచ్చితంగా ఈ దసరా ఆఫర్ కోసం మీకు ఒక అద్భుతమైనటువంటి వెహికల్స్ తీసుకొస్తాం. దాదాపు మా స్టోర్లో మూడు వందల పైచిలకు వెహికల్స్ ఉన్నాయి. ఎప్పుడు కూడా మేము టూ హండ్రెడ్ మించి తీసుకురాలేదు గతంలో. టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వచ్చినాయి, కానీ ఈసారి త్రీ ఫిఫ్టీ దాటిపోయినాయి. ఆ వెనకాల ఉన్నటువంటి ట్వంటీ వెహికల్స్, ఆ వెనకాల ఇరవై vehicles, twenty plus vehicles మొత్తం ఆ మొత్తం అయిపోయినాయి, సోల్డ్ అవుట్ అయిపోయినాయి అవి.
twenty twenty plus అమ్ముడు పోయినాయి మొన్న సండే.
ఇప్పుడు మా దగ్గర దాదాపు మూడు వందల వెహికల్స్ ఉన్నాయి. మూడు వందల వెహికల్స్ అన్ని అమ్మకానికి రెడీగా ఉన్నాయి.
రెడీగా ఉన్నాయి.
ఇంకోటి ఏంటంటే చాలా తక్కువ ధరలో మీకు ఇంకో ఆఫర్ కూడా, బంపర్ ఆఫర్ ఏంటంటే ఈసారి తగ్గిస్తాం.
మీ ఓనర్లతో మాట్లాడి ఇంకా తగ్గిస్తాం
ఫార్టీ నుండి థర్టీ నుండి ఫార్టీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం ఒక్కొక్క వెహికల్ మీద.
చేస్తున్నాం.
మేము ఎప్పుడు మార్జిన్ పెట్టలే. లక్ష రూపాయల వెహికల్ ఉంటే లక్ష రూపాయలకే అమ్ముతాం, మార్జిన్ ఎప్పుడు పెట్టలేదు. కాకపోతే మేము అదేమంటారు మనకు two percent three percent percentage తీసుకుంటాం, commission Two percent commission మాత్రమే ఇప్పటిదాకా తీసుకున్నాం అంతే తప్ప వేరే వేరే జోలికి మేము ఎప్పుడు ఎప్పుడు పోలే, మార్జిన్ పెట్టలే.
Commission only two percent.
ఏది బయట మాదాపూర్ సైడు లేకపోతే ఇటు పెడతా ఉంటారు మార్జిన్, మేము చూసినాం మేము చూసినాం ఉప్పల్ సైడు అటు ఇటు పెడతా ఉంటారు. ఇవన్నీ మాకు అవసరం లేదు.
Margin పెడితే అన్ని వెహికల్ వస్తాయనా?
ఎంటైర్ ఉప్పల్ ఎంటైర్ ఉప్పల్లో, ఉప్పల్ మీన్స్ ఎంటైర్ హైదరాబాద్లో ఇంత పెద్ద స్టోర్ పెట్టి ఇంత పెద్ద కార్లు తీసుకొచ్చి మీకోసం ఎక్కడ పెట్టలే.
ఎక్కడ ఉండదు.
సో ఫస్ట్ టైం తీసుకొచ్చినాం. సో దయచేసి ఆల్రెడీ మమ్మల్ని నమ్ముతున్నారు, నమ్మి చాలామంది వస్తున్నారు.
నమ్ముతున్నారు.
మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం, దసరా ఆఫర్ స్పెషల్ ఆఫర్ చెప్తున్నాం కదా, ట్వంటీ నుండి థర్టీ పర్సెంటేజ్ థర్టీ పర్సెంటేజ్ ఇస్తున్నాం.
తగ్గిస్తా ఖచ్చితంగా. ఓనర్లతో మాట్లాడి తగ్గించా.
ఈఎంఐ ఆప్షన్స్ ఉన్నాయి. జీరో డౌన్ పేమెంట్స్ వెహికల్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
అందుబాటులో ఉన్నాయి,
ఒక్క రూపాయి కట్టకుండా మీరు వచ్చి వెహికల్స్ తీసుకుపోయే వెహికల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి.
మన దగ్గర ఉన్నాయి.
ఇంకోటి ఏంటంటే ఈఎంఐ ఉందా లేదా, అందరికీ ఈఎంఐ చేస్తాం.
సిబిల్ ఉన్నా చేస్తాం, సిబిల్ లేకున్నా కూడా చేస్తాం.
సిబిల్ లేకపోయినా చేస్తాం.
తెలంగాణ మొత్తం చేస్తాం.
తెలంగాణ మొత్తం సిబిల్ లేకపోయినా కూడా మీకు పేమెంట్ ఆప్షన్స్ ఉంటాయి మన దగ్గర. మీకు అవసరం అనుకుంటే సిబిల్ లేకపోతే సెవెంటీ పర్సెంట్ చేస్తాం లోన్.
సెవెంటీ పర్సెంట్ చేస్తాం.
దాంట్లో మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దసరా స్పెషల్ ఆఫీస్ ఆఫర్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, దసరా స్పెషల్ ఆఫర్ కోసం ఇది మేము తెరపైకి తెస్తున్నాం. ఇంకోటి, ఈ నెల పన్నెండో తారీఖు లోపే, ఇది కూడా పన్నెండో తారీఖు దాటిందనుకో మళ్ళీ సేమ్ రేట్లు.
అవును అవును, సేమ్ రేట్లు ఉంటాయి.
కాబట్టి ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే సెకండ్ హ్యాండ్లో కారు మా మార్కండేయ కార్ బజార్కి రండి. మీరు గా మాదాపూర్ దిక్కు, హైటెక్ సిటీ దిక్కు పోవాల్సిన అవసరం లేదు.
ఈ దసరా
ఎవరైనా వరంగల్ నుండి లేకపోతే అటు మన సైడ్ నుండి వస్తారు, కరీంనగర్ సైడ్ నుండి వస్తే సింపుల్ గిడికి వస్తే అయిపోయాయి.
ఈ ఇది సింపుల్ అయిన అడ్రస్. ఎక్కడ ఉన్నా కూడా నిజామాబాద్ నుంచి ఉప్పల్ బస్సులు ఉన్నాయి, ఉప్పల్ దిగవచ్చు, దిగేసి ఆటో ఎక్కి.
బస్సులు ఉన్నాయి, ఉప్పల్ దిగాలే, Markandeya Car Bazar కథం, ఇక్కడ ఆటో ఎక్కి ఇక్కడ దిగితే అయిపోయాయి.
ఇంకోటి మొన్న ఇంకోటి బోర్డు ఉప్పల్ మన ఉప్పల్ ఎక్స్పల్ అంట, ఆటోలో ఆటోలో చెప్తారంట Markandeya Car Bazar ఎక్కడ అంటే వాళ్ళు డైరెక్ట్ తీసుకొస్తారు, డైరెక్ట్ తీసుకొస్తారు.
డైరెక్ట్ ఇక్కడికి తీసుకొస్తారు వాళ్ళు, వాళ్ళకి ఎరికే, ఎందుకంటే రోజు వాళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు కాబట్టి టెన్షన్ లేదు.
వాళ్ళు వస్తూనే ఉన్నారు, డైలీ వస్తున్నాయి, రన్నింగ్ ఆటోలు వస్తున్నారు. మీరు ఏం అవసరం లేదు, రాబడి అవసరం లేదు,
వస్తాయి, వీడికి వస్తాయి. ఇంకోటి ఏంటంటే మా స్టోర్ వెనకాల రెండు మూడు ఆటోలు ఉంటాయి, ఎవరైనా పోతారో వస్తారో అని చెప్పి అట్లా కూడా ఒక ఆప్షన్ ఉంది.
ఆటోలు ఉంటాయి, వస్తూ ఉంటారు. గేట్ బయటనే వెయిట్ చేస్తారు ఆటోలు కూడా, ఎవరైనా వస్తారు పబ్లిక్ ఉంటారని.
మీరు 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 ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, రండి. మమ్మల్ని నమ్ముతున్నారు, మమ్మల్ని నమ్ముతున్నందుకు ఫస్ట్ మేము thanks చెప్తున్నాం. ఎందుకంటే మా పైన నమ్మకంతో మీరు ఇది దాకా వచ్చి కార్లు చూసుకొని తీసుకోబోతున్నందుకు మేము కూడా నిజంగా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
సంతోషం.
Thank you so much.
ఎవరైనా వెహికల్ అమ్మాలనుకున్నా కూడా తీసుకుని మా దగ్గర పెట్టండి,
ఎస్, అవును, వెహికల్ అమ్మడం అంటే మేము అమ్మడం మాత్రమే కాదు, మీరు అమ్మాలన్నా మా దగ్గరకు వచ్చి పెట్టవచ్చు. ఎందుకంటే మన స్టోర్లో దాదాపు మా మా మీద నమ్మకంతో దగ్గర దగ్గర మూడు వందల వెహికల్స్ తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు.
మూడు వందల వెహికల్స్ తీసుకొచ్చి మా పైన నమ్మకంతో పెట్టారంటే మామూలు విషయం కాదు.
అన్నీ కూడా ఓనర్ వెహికల్సే.
ఓనర్ వెహికల్సే, అన్ని ఓనర్లతో మాట్లాడించినటువంటి అంశమే మేము.
ఇంకోటి కూడా ఇప్పుడు అవకాశం తెచ్చిన, ఇప్పుడు చాలామంది సీనియర్ సిటిజన్ వాళ్ళు ఉంటారు, ఈ దాకా వెహికల్ తీసుకురాని పొజిషన్ ఉంటారు. వాళ్ళు కూడా మాకు వాట్సాప్లో హాయ్ ఫొటోస్ పంపిస్తే, కార్ ఫొటోస్ పంపిస్తే, ఈ కారు మాకు చెప్తే మా డ్రైవర్లను పంపిస్తా వాళ్ళకి.
డ్రైవర్ని పంపించి వాళ్ళే తీసుకొస్తారు, మా వాళ్ళే తీసుకొస్తారు.
మీరు హైదరాబాద్లో మీరు ఎక్కడున్నా పర్లేదు, మీరు కాల్ నాకు ఫోన్ చేయండి, మీ దగ్గర ఉన్న వెహికల్ నాకు ఫొటోస్ పంపించండి, మా దగ్గర ఉన్న డ్రైవర్లు మీ దగ్గర పంపిస్తా. ఒకవేళ నాకు ఆ రేటు నాకు వర్కౌట్ అయితే నేనే అమౌంట్ కొట్టేస్తా వెహికల్స్.
అమౌంట్ కొట్టేసి మేమే తీసుకొని మేమే సేల్ చేసుకుంటాం.
ఒకవేళ నాకు వర్కౌట్ కాకపోతే పార్క్ అండ్ సేల్ తీసుకొని ఒక వన్ వీక్ లోపు నేను క్లోజ్ చేసి మీకు అమౌంట్ ఇచ్చేస్తా.
అదే అంతే, అంతకు మించి ఏం లేదు మన దగ్గర.
ఇంకోటి అన్న, చాలామంది కూడా ఎటువంటి ఇబ్బందులు లేదు. ఇప్పుడు డాక్యుమెంట్స్ పరంగా కూడా నాదే బాధ్యత ఉంటుంది. వెహికల్
ఏమేమి సిబిల్ లేకుండా చేస్తున్నాం వాళ్ళకంటే డాక్యుమెంట్స్ పెద్ద ఇబ్బంది లేదు.
అన్ని డాక్యుమెంట్స్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉంటాయి. ఒరిజినల్ డాక్యుమెంట్స్ చెక్ చేసిన తర్వాతనే వెహికల్ మీ ముందు తెస్తున్నా
అన్ని రకాల వెహికల్స్ ఉంటాయి, అన్నీ ఉన్నాయి మన దగ్గర వెహికల్స్. ఇన్నోవా కావాలంటే ఇన్నోవా, ఫార్చునర్ కావాలంటే ఫార్చునర్, తారు కావాలంటే తారు, ఏది కావాలంటే అది.
సార్. అదే అదే
లేని వెహికల్స్ అంటే ఏం లేదు, ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు, ఇక్కడికి రండి.
వెహికల్ పైన ఛాన్స్ ఉన్నా కేసులున్నా నేను నాదే బాధ్యత.
ఛాలెంజ్ క్లియర్ చేస్తాం.
నేను రిస్క్ తీసుకొని ఓనర్లతో మాట్లాడి క్లియర్ చేసే బాధ్యత నాది.
మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఇంత ఇటువంటి సర్వీస్ కూడా ఎక్కడ కూడా ఉండదు. కాలు ఎవరు చెప్పినా కూడా వెహికల్ గురించి చెప్తారు, తీసుకొని వెళ్ళిపోయినా చెప్తారు. మా దగ్గర అటువంటి అన్ని సర్వీసెస్ ఉన్నాయి. ఆర్టీఐ ట్రాన్స్ఫర్ మీ పేరు నేనే చేస్తాను. మీరు కావాలి ఆర్టీఐ ఆఫీస్కి వెళ్ళాలి, ఆధార్ కార్డు ఉంచాలి, మీ ఫోటో దిగాలి, అంటే అంత
చాలామంది ఇప్పుడు వాస్తవానికి చెప్పాలంటే మా స్టోర్ మంగళవారం ఓపెన్ చేసి ఉండదు, కానీ పబ్లిక్ ఎక్కువ మంది వస్తారని చెప్పి మంగళవారం కూడా ఓపెన్ చేస్తాం.
మొన్న ఓపెన్ చేసిన మంగళవారం కూడా నేను ఓపెన్ చేసిన.
నిన్న నిన్ననే మంగళవారం నిన్న ఓపెన్ చేసినాం, నిన్న ఓపెన్ చేసి పెట్టినాం. మంగళవారం రోజు కూడా అసలు వాస్తవానికి హాలిడే కాబట్టి రారేమో అనుకున్నాం. నిన్న కూడా కార్లు పోయినాయి, ఇవాళ కూడా కార్లు పోయినాయి, రేపు కూడా కార్లు పోతూనే ఉన్నాయి కార్లు.
నిన్న కూడా కార్లు పోయినాయి, మంగళవారం రోజు.
సో మీరు ఆదరించేటటువంటి ఆదరణకు thank you చెప్తున్నాం. ఒకసారి మన దగ్గర ఇక సెలవు పెట్టాల్సిందే, వేరే ఆప్షన్ లేదు.
ఇక మంగళవారం అయితే సెలవు పెడదామన్న. ఇక నాకు కూడా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే వాళ్ళు మన దగ్గర ఉన్న డ్రైవర్లు కూడా మన ఎంప్లాయీస్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఒక్కరోజు కూడా లీవ్ లేదు.
పొద్దు మాపు పని చేసుడే.
పొద్దున పని చేస్తుంది. సోమవారం సండే రోజు కార్ మేళ ఉంటుంది, ఆ రోజు బిజీయే. సోమవారం కార్ డెలివరీలు ఫుల్గా, మంగళవారం ఒక రోజు సెలవు. ఇక బుధ గురువారం శుక్రవారం వరకు మళ్ళీ బండ్లు వస్తూనే ఉంటాయి, లోపల తీసుకోవాలి, మళ్ళీ అమ్ముతూనే ఉండాలి. ఇక ఏదో గొర్రెల మంది అయిపోయింది. ఇక
సో నేను అందుకే చెప్తున్నా, నిరుపేద కుటుంబం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం దసరా ఆఫర్కు యాభై వేల నుండి అద్భుతమైనటువంటి ఆఫర్లు తీసుకొచ్చినాం. యాభై వేల నుండి కార్ స్టార్ట్ ఉంటుంది మన దగ్గర. సో Markandeya Car Bazar ఉప్పల్కి రండి. ఒకసారి కార్ వ్యూ ఒకసారి చూపి, మొత్తం ఒకసారి చూపించే ప్రయత్నం చేయి.
చూసేసి
ఇదంతా కూడా దాదాపు మూడు వందల కార్లు ఉన్నాయి మా దగ్గర, త్రీ హండ్రెడ్ ప్లస్ కార్స్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి కార్లు,
మీరు రావచ్చు, మీరు ఇక్కడికి వచ్చి అన్ని కార్లు విజిట్ చేయవచ్చు, మీకు నచ్చిన కార్ తీసుకోపోవచ్చు, ఇబ్బంది లేదు అన్ని.
అన్ని కార్లు చెక్ చేస్తామన్న, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఎస్, ఇంకోటి ఏంటంటే ర్యాపిడో ఓలా వల్ల కూడా ఉపయోగపడే కార్లు ఉన్నాయి మా తాన.
ప్రతిదీ మేము మన దగ్గర ఉంటాయి.
చాలా మంది తీసుకోరు ఇవి, ఎల్లో ప్లేట్ కార్స్ తీసుకోరు, మేము తీసుకుంటున్నాం Yellow plates.
అవును అవును తీసుకుంటాం.
So ఒక్కొక్కటి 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 ఎక్స్ప్లెయిన్ లేకుండా డైరెక్ట్ మీకు చూపిస్తున్నాం.
ఫైనాన్స్ ఎల్లో ఫైనాన్స్ కూడా చేస్తా.
కార్లు అన్నీ ఉన్నాయి మా దగ్గర, లేని కార్లు ఫిగో ఉన్నది, షిఫ్ట్, పోలో, స్పార్క్,
సర్వీస్ పోలో ఉంది, స్పార్క్ ఉంది, విస్టా ఉంది, ఈకో వ్యాన్లు కూడా ఒక మూడు నాలుగు ఉన్నాయి.
మూడు నాలుగు ఈకో వ్యాన్లు ఉన్నాయి, నాలుగైదు ఉన్నాయి.
ఇక బ్రిజాలు అయితే నాలుగైదు బండ్లు ఉన్నాయి. ఇక ఇక టాటా టియాగోలో మొన్న లేకుండా సండే రోజు లేవన్న.
ఎస్.
టాటా ఇవాళ తెచ్చిన వెహికల్ చాలా ఉంది.
తర్వాత ఇంకోటి ఆటోమేటిక్ వెహికల్స్ మన దగ్గర ఉన్నాయి కదా, బెలెనో వెహికల్ ఆటోమేటిక్ అది ఉంది అక్కడ.
బెలెనో వచ్చింది, బెలెనో ఆటోమేటిక్ ఉంది. ఇంకోటి ఎర్టిగా ఆటోమేటిక్ ఉంది, ఈకో వెహికల్స్ ఉన్నాయి, డస్టర్ వెహికల్స్ ఉన్నాయి, డిజైర్ ఉన్నాయి. ఇక డిజైర్ లైన్ ఉన్నాయి. ఇక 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 ఎక్స్ట్రాస్ కూడా మొన్న తెచ్చిన సండే రోజు. ఇది షిఫ్ట్ వచ్చింది.
ఇటు చూపికాయ సార్.
ఇక ట్యాక్స్ పెట్టి వెహికల్ తెలియచ్చు మనకు కూడా.
ర్యాపిడో, ఓలా, ఊబర్ ఖచ్చితంగా అలా పని.
రాపిడో రాపిడో ఓలా ఊబర్ కంపెనీలో పెట్టుకోవచ్చు. ఇక
కానీ మన దగ్గర ట్యాక్స్ ప్లేట్ వెహికల్స్ వచ్చినాయి, చాలా వెహికల్స్ పోయినాయి కదా.
వెళ్ళిపోతే ఉండవు, అందుకే ఫైనాన్స్ చేస్తాం.
అవును అవునవునవును.
ఇక్కడ ఫైనాన్స్ సర్వీస్ లేదు, మనమే ట్యాక్స్ పెట్టి లోన్ చేస్తాం. ఇక
ఇవన్నీ ఇటు కూడా చూపి ఒకసారి.
షిఫ్ట్ వెహికల్స్, ఇక హోండా అమేజ్, బెలెనో, షిఫ్ట్, హోండా సిటీలు ఉన్నాయి, డాట్సన్ రెడీగోలు ఉన్నాయి.
షిఫ్ట్, ఇవన్నీ వెహికల్స్, ఇవన్నిటికి ఈఎంఐ ఉన్నాయి, అన్నిటికీ ఈఎంఐ ఉన్నాయి.
అన్నిటికీ ఈఎంఐ చేద్దాం
దీంట్లో దాదాపు ఫార్టీ నుండి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది కదా down payment. Forty percent forty percent vehicles zero down పేమెంట్లోనే ఉన్నాయి.
ఉండండి,
దాదాపు ఫార్టీ పర్సెంట్ వెహికల్స్ ఉన్నాయి జీరో డౌన్ పేమెంట్లో. సో ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది.
అసలు డౌన్ ఇద్దాం. ఇక
ఎందుకంటే చాలామంది మమ్మల్ని కూడా అడుగుతున్నారు ఈ లొకేషన్ అదంతా.
ఇక ఆటోలు, వ్యాగనర్లు, పెట్ పెట్ వెహికల్స్, ఇక ఆటోలు సిఎన్జి ఆటో వచ్చింది.
ఇవన్నీ అవే వెహికల్స్.
ఇక ఇంకోటి కూడా వాషింగ్ కూడా చేస్తాను నేనే. ఇక
వాషింగ్ చేస్తాం అంతా ఓకే.
కార్ వాషింగ్ కూడా మన దగ్గర ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే మీరు కార్ తీసుకున్న తర్వాత అన్న ఇది ఏడ రిపేర్ చేయాలనే డౌట్ ఉంటుంది.
మెకానిక్ ఉన్నారు.
రిపేర్ కూడా మావాడు ఉన్నాడు, చేస్తాడు, మీకు ఇబ్బంది లేదు. అక్కడ కూడా మీకు చాలా తక్కువతో చేపిస్తాం, అది పెద్ద ఇబ్బంది లేదు మీకు.
సర్వీస్ చేసుకోవాలంటే నేను నెంబర్ ఇస్తా, మెకానిక్ దగ్గర చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. తక్కువ రేట్లో చేస్తారన్న. మనం మెకానిక్ దగ్గర మనం కమిషన్ తీసుకోం, డైరెక్ట్ చేపిస్తా. అన్న ఏమున్నా క్వాలిటీ అయ్యి ఓ రూపాయి ఎక్కువైనా పర్లేదని చెప్పేస్తా మెకానిక్.
సో ఇవే వెహికల్స్ అన్నీ చూసుకోవచ్చు మీరు. వెహికల్స్ ఒకసారి చాలా క్లియర్గా.
స్కార్పియో కూడా ఉంది, విటారా బ్రిజాలు ఉన్నాయి, ఫోర్డ్ ఎండీవర్ వచ్చింది,
స్కార్పియో ఉంది వెహికల్, అన్ని వెహికల్స్ ఉన్నాయన్న, లేనటువంటి వెహికల్స్ అనేది ఏం లేదు మా దగ్గర.
రిచ్ వెహికల్స్ ఉన్నాయి, I ten ఉన్నాయి.
I ten, I టెన్లు అయితే బొచ్చెడు ఉన్నాయి, మస్తు పాడైనాయి ఐ టెన్లు.
ఈ I ten
ఐ టెన్లు, ఇయాను చాలా ఉన్నాయి.
ఇయాన్లు,
ఇయాన్లు, ఐ టెన్లు, రిజ్,
టాటా సఫారీ, బొలెరో వ్యాన్లు.
ఇప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి వెహికల్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఉమ్.
కస్టమర్లు ఉన్నారు సార్,
వస్తా ఉన్నారు అంతే.
కస్టమర్లు బాగా వస్తారు.
అవన్నీ వెనకాల ఉన్నాయి, అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి. అవన్నీ డెలివరీకి ఇవ్వాలి. బ్యాక్ ఉన్న వెహికల్స్ అన్ని ఇవన్నీ. సో మస్తుగా ఉన్నాయి వెహికల్స్ అయితే చాలా ఉన్నాయి.
మరాజో మరాజో జైలో.
ఉమ్.
ఇక ఇవైతే మనకు కంపెనీలో పెట్టుకోవచ్చు ఇక.
కంపెనీలో పెట్టుకోవచ్చు. ఇవి ఇవి ఆ, అదేమంటారు, హన్మకొండ హన్మకొండ ట్రిప్లకు
నడిపించుకోవచ్చు ఇక. హన్మకొండ అడగవచ్చు, లేదంటే కంపెనీలు సంబంధించి సాఫ్ట్వేర్ కంపెనీ ఉంటాయి కదా, దాంట్లో పెట్టుకోవచ్చు.
అవును. సెవెన్ సీటర్ కదా ఇది?
సెవెన్ సీటర్.
కానీ పెద్ద ఉంటుంది కావచ్చు కదా?
ఓ, చాలా బాగుంటుంది ఇక.
ఇది seven seater same.
Seven seater ఇది కూడా సేమ్ కంపెనీలో పెట్టుకోవచ్చు, ఓలా కూడా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఇది ఈకో స్పోర్ట్.
ఫోర్డ్.
ఇక మస్తు ఉంటుంది బండి, ఇది గట్టి బండి ఇక.
టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ ఇది.
అయితే ఈ వెహికల్స్ మస్తు నుంచి ఇవి కూడా మొత్తం అన్ని సోల్డ్ అవుట్ అయిన వెహికల్స్ ఇవి.
అన్ని వెళ్ళిపోయినాయి ఇవన్నీ.
ఎందుకంటే ప్రతిదీ మీకు చూపిస్తున్నా, ఎందుకంటే అన్ని ఓపెన్ గా బిజినెస్ ఇక్కడ. మనం ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి అది ఉండదు ఇక.
ఎస్. సో ఏది ఏమైనా ఒకసారి విజిట్ కండి. విజిట్ అయితే మీకే అర్థమవుతుంది ఇక్కడ ఎట్లుంటది ఏందనేది.
బిజినెస్ మాత్రం క్వాలిటీ బిజినెస్ ఉంటుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఉమ్. ఉమ్.
మీరు కావాలంటే కూడా మెకానిక్ తెచ్చి మెకానిక్ చెక్ చేసుకోవచ్చు.
కానీ ఇప్పటిదాకా ఇప్పుడు స్టోర్ పెట్టి సెవెన్ ఇయర్స్ అవుతుందా? seven seven years ఏడు సంవత్సరాల నుండి ఈయన ఎట్లున్నాడో అట్లనే ఉన్నాడు అంటే మీరు ఆలో- ఆలోచన చేయరు.
Seven years, seven years, seven years. ఎటువంటి ఇష్యూ రాలేదు ఇంతవరకు నాకు, ఇష్యూ రాలేదు.
వన్ పర్సెంట్ ఇష్యూ రాలే. ఎట్లున్నాడో అట్లనే ఉన్నాడు మనిషి. ఈయన పైన కేసులు లేవు, ఈయన పైన పంచాయతీలు లేవు, ఈయన పోలీస్ స్టేషన్లో పోడు, కోర్టులకు పోడు, ఏడి పోడు.
ఎటువంటి ఇష్యూ రాలేదు ఇంతవరకు నాకు.
ఏ ఇష్యూ లేకుండా డీల్ చేస్తున్నా అంటే ఇక ఇలాంటి డీలర్కి ఒకసారి మీరు ఆలోచన చేయండి.
ఇక లైఫ్లో కూడా నేను సర్వీస్ అలానే చేస్తా.
ఉమ్.
ఒకవేళ అంటే ఇష్యూ అయిందనుకో మొత్తం బిజినెస్ మొత్తం మానేసుకుంటా.
ఉమ్. నేను అందుకే చెప్తున్నా, దసరా ఆఫర్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.
అది జరగనివ్వ, ఛాన్స్ ఇవ్వను.
నువ్వు చెప్పనా దసరా ఆఫర్ ఉందా లేదా?
ఉంది, దసరా ఆఫర్ ఉందన్న, ఉంది, ఇస్తా.
ఉమ్. నేను అందుకే
ఓనర్తో మాట్లాడిస్తున్నాను, నేనే చెప్తున్నా డైరెక్ట్ ఓనర్కి, అన్న దసరా ఆఫర్లో మన వెహికల్స్ తక్కువ రేట్కి ఇవ్వాలని చెప్పి తగ్గిస్తున్నాను చాలా మందికి.
ఉమ్.
ఇంకోటి తెలుసా, ఒక కస్టమర్ ఇంతకుముందు ఒక ఆయన వచ్చింది కదా, క్విడ్ వెహికల్కి వచ్చిండు, మూడు రెండు లక్షల యాభై వేలుగా అడిగిండు, నేను రెండు ముప్పై ఐదుకి ఇప్పించిన.
ఉమ్. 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 ఉమ్.
ఆశ్చర్యపడుతుంది కస్టమర్ తెలుసా.
ఉమ్.
సరే ఇంకా మీరు ఒక ఐదు వేలు ఎక్కువ తీసుకోండి అంటుండు.
ఉమ్.
సార్ నాకు వద్దు, నాకు ఓన్లీ కమిషన్ ఒకటే అని చెప్పి రెండు ముప్పై ఐదు ఇప్పించిన, ప్లస్ ఆయన ఐదు వేలు కమిషన్, నాకు ఐదు వేలు ఐదు వేలు కమిషన్ వస్తాయి చాలు.
ఉమ్. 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 సరిపోతుంది.
రెండు యాభైకి అడిగిండు, ఇంకా తక్కువ ఇంకా పదిహేను వేలు తగ్గించిన.
ఉమ్. ఉమ్.
నీకు అర్థం చేసుకోండి అట్లా ఉంటుంది మనకి సర్వీస్.
సో ఇది ఇది సో ఒకసారి రండి, బాగుంటుంది మీరు ఇక్కడికి వస్తే.
ఇంకోటి ఇంకోటి కూడా మా ఉద్దేశం ఏంటంటే అన్న, మార్జిన్ పెడితే మన ఓనర్తో మాట్లాడి ఏమన్నా ఇష్యూ ఉన్నా మనం క్లియర్ చేయలేం, మన దగ్గర మార్జిన్ ఉండదు.
ఉమ్. ఉమ్.
ఓన్లీ కమిషన్ ఏమైనా చేస్తే రేపొద్దున ఎటువంటి ఇష్యూ అయినా కూడా నీ ఓనర్ ముందు పెట్టేసి అన్ని క్లియర్ చేస్తా కదా, కరెక్టే కదా.
ఉమ్.
ఇప్పుడు మార్జిన్ పెడితే ఇప్పుడు వెహికల్ మీద ఒక యాభై వేలు మార్జిన్ పెడతా, నీ ఓనర్ కలిపి ఏం ప్రాబ్లం ఉంటే అని గుసబెట్టి గలవాడు గుంజుకొచ్చి అడుగుతా, అది మన బాధ్యత కదా.
అంతే కదా. ఉమ్. అవును అవును. ఉమ్. అంతే కదా.
ఇప్పుడు బండి ఎట్లా అమ్ముతున్నామో ఆ విధంగా మనకు సర్వీస్ చేయాలి వాళ్ళ కస్టమర్లకి.
ఉమ్.
ఈ బండి అమ్మడం దులిపేసుకోవడం అవసరం లేదు మనకి.
ఉమ్.
అలా ఫైనాన్స్ మనమే చేస్తాం, ఆర్టీఏ వర్క్స్ మనమే చేస్తాం, అన్ని విధాలుగా బాగుంటుంది.
ఉమ్. ఉమ్. సో మీరు ఒకసారి వచ్చి విజిట్ కండి. చాలా వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర, చెప్పలేకపోతున్నాం. ఒక్కొక్క పేర్లు చెప్పాలంటే తెల్లారుతుంది.
టైం పోతుంది దాదాపుగా మూడు వందల వెహికల్స్ ఉన్నాయి.
గంట అవుతుంది, వన్ అవర్ పడుతుంది.
ఎక్కడ చెప్తాం ఇక వన్ అవర్ పడుతుంది.
కాబట్టి దయచేసి ఒకసారి స్టోర్కి రండి, విజిట్ కండి. విజిట్ అయినప్పుడు మీకు పర్ఫార్మెన్స్ అర్థమవుతుంది.
అరవై
సో ఇది మార్కండేయ కార్ బజార్కి సంబంధించిన స్పెషల్ కార్లు ఇవి. రండి ఒకసారి వచ్చి మా స్టోర్లో విజిట్ కండి. కేవలం పన్నెండో తారీఖు దాకా మాత్రమే, ఇంకా పది రోజులు మాత్రమే ఈ ఆఫరు. ఫార్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాం, థర్టీ ఫార్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాం.
ఓనర్లతో మాట్లాడి తగ్గిస్తా, ఏం పని
మాట్లాడి తగ్గిస్తాం, వీటికి రండి, ఇబ్బంది లేదు. మాట మార్చేటటువంటి వ్యక్తులం అయితే కాదు, మళ్ళీ చెప్తున్నాం, మాట మార్చే వ్యక్తులం అస్సలు కాదు.
కాదు
మీరు రండి, చెప్తున్నాం కదా, జీరో డౌన్ పేమెంట్ వెహికల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి.
నా దగ్గర ఉన్నాయి.
ఒక్క రూపాయి కట్టకుండా తీసుకుపోయే కార్లు ఉన్నాయి. గతంలో మనం వీడియో చేసినాం, స్టిల్ now ఇంకా పోతున్నాయి, స్టిల్ now ఇంకా వీడియో పోతున్నది.
ఇచ్చి ఇచ్చాం, చాలా వెహికల్స్ ఇచ్చాం, ఇంకా ఇంకా పోతున్నాయి.
కాబట్టి
అది అది కూడా అన్న ఓన్లీ సిబిల్ బాగున్న వాళ్ళకే ఫుల్ ఇస్తాం. సిబిల్ బాగాలేకుంటే మాత్రం సెవెంటీ పర్సెంట్ లోన్ చేస్తాం.
సెవెంటీ పర్సెంట్ ఖచ్చితంగా.
ఎందుకంటే వారు ఎట్లన్నా సిబిల్ అన్నిటి విధంగా బ్యాకప్ అయ్యి ఉంటారు.
అవును.
సెవెంటీ పర్సెంట్ ఇచ్చేస్తా, లో లోన్ ఇచ్చేస్తా.
సో రండి ఒకసారి ఆ స్టోర్కి వచ్చి విజిట్ కండి. సో ఒకసారి మీకే అర్థమవుతుంది కథ ఎట్లుంటుందని.
కస్టమర్ ఫుల్ ఉన్నారు, ఒకసారి చూపించు వాళ్ళకి సార్.
చాలామంది కస్టమర్లు ఉన్నారు, చూస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు చాలామంది.
చాలా ఉన్నారు, పబ్లిక్ ఫుల్ ఉన్నారు. మన అసలు ఇంకోటి ఏంటంటే అన్న, మా వాళ్ళు ఎంతమంది ఒక వీడియో పెట్టిన యూట్యూబ్లో, అన్న డైలీ ఒక మూడు వీడియోస్ పెట్టండి, అప్లోడ్ అప్లోడ్ చేయండి అంటున్నారు.
అవును, టైం దొరుకుతలేదు నిజం.
టైం అయితే ఇప్పుడు నువ్వు వస్తే ఎంత టైం ఫుల్ కస్టమర్ ఆఫీస్ నిండా కస్టమర్లు ఉన్నారు.
అవును.
మనకు వీడియో ఎన్ని టైం దొరకలేదు. ప్రతి ఒక్కరు దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు మీకు ఏ వెహికల్ కావాలో ఆ వెహికల్ వచ్చి చూసుకోండి,
మీకు కావాలంటే, మీకు ఏమైనా ఎక్స్ప్లెనేషన్ కావాలంటే మా ఎగ్జిక్యూటివ్స్ ఫోన్ చేయరు, వాళ్ళు అవైలబుల్లో ఉంటారు.
ఫోన్ చేయండి,
మీరు హాయ్ అని పెట్టుడుతోటే వాట్సాప్లో వాట్సాప్లో హాయ్ అని పెట్టు రెండు నెంబర్లు ఉంటాయి, ఇమీడియట్లీ లొకేషన్ వస్తుంది మీకు.
లొకేషన్ వస్తుంది.
లొకేషన్ దగ్గరికి రండి. మీరు వీడియోలో చూస్తే మీకు క్లారిటీ వస్తుందో రాదో మాకు తెలియదు.
వస్తుంది అదే అదే
మీరు స్టోర్కి విజిట్ గారు, విజిట్ అయితే ఒక కార్ని చూడబోయి ఇంకో కార్ చూస్తారు, ఇంకో కార్ నచ్చుతుంది.
చూసి చూస్తారు, నచ్చుతుంది. అదే ఈ మూడు వందల కార్ల వాళ్ళు ఒకవేళ నచ్చచ్చు,
ఒకటే కార్ వీడియో పెడితే ఏదైనా నచ్చొచ్చు, ఐదు కార్లు నచ్చొచ్చు, ఐదులో ఏదైనా బెస్ట్ సెలెక్ట్ చేసుకొని పోరు, బెటర్ కదా అన్న.
వెళ్ళిపోండి.
డబ్బులు అస్సలు ఎక్కువ ఉండదు అన్న, మా దగ్గర చాలా తక్కువకు ఉంటుంది. మేము క్వాలిటీ బిజినెస్ చేస్తున్నాం, చాలా తక్కువ. మీరు మొత్తం హైదరాబాద్ తిరుగుర్రి, ఇక్కడ ఉన్నంత తక్కువ ఎక్కడ ఉండదు. ఇంకోటి చాలామంది అడుగుతురు ఢిల్లీ కార్లు ఏమైనా, ఆ కార్లు గల్లీ కార్లు.
అవును అవును
ఢిల్లీ వద్దు, గల్లీ వద్దు, ఉన్న కార్లు చాలు మాకు.
ఢిల్లీ కార్లు అమ్మనా అమ్మ నేను ఢిల్లీ కార్లు ఒకవేళ అమ్మాలనుకుంటే డైరెక్ట్ చెప్పేస్తా, నాకు సంబంధం లేదు, ఢిల్లీ కార్లు నేను అమ్మను.
ఆ పంచాయతీ పెట్టుకోలేం కూడా.
ఢిల్లీ కార్లు ఢిల్లీ కార్లు నా దగ్గర ఉన్నాయి, ఉన్నాయి ఒక రెండు కార్లు ఢిల్లీ కార్లు ఉన్నాయి, ఉన్నాయని డైరెక్ట్ చెప్పేస్తా, నాకు సంబంధం లేదు ఆ వెహికల్ సంబంధించిన విషయం. ఏమైనా ఓనర్ని పెడతా, ఆయన నీకు సంబంధం చెప్పేస్తా. ఢిల్లీ కార్లు నేను పట్టించుకోను. ఓన్లీ తెలంగాణ కార్లు ఒకటే, ఏమైనా ఉన్న ఇష్యూ నేను క్లియర్ చేస్తా లోకల్కి. ఢిల్లీ వాళ్ళు ఏమైనా ఇష్యూ నాకు నేను ఢిల్లీ పోవాలా పోవాలా ఏమవుతా, నేను తీసుకునే కమిషన్ తక్కువ, తీసుకున్న ఐదు వేల టూ పర్సెంట్ కమిషన్కి ఢిల్లీ పోవాలి, అలా ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవాలి, ఢిల్లీ పోవాలి, అడిగి పోయి మాట్లాడి నాకు హిందీ కూడా చక్కగా రాదు, ఇవన్నీ వేయాలి కదా.
పోలేం కదా. టూ పర్సెంటే.
నిజమా, ఓపెన్ మాట్లాడదాం అంతే, నేను దందా ఓపెన్గా చేస్తున్నా, ఓపెన్ మాట్లాడుకుందాం అంతే కదా.
అవును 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 అవును.
ఓన్ తెలంగాణ సంబంధించిన వెహికల్స్కే నా బాధ్యత, ఢిల్లీ బాన్లకి నాకు బాధ్యత లేదు. ఢిల్లీ బాన్ నేను అమ్మను. ఒకవేళ ఉన్నాయి ఒక రెండు వెహికల్స్ ఉన్నాయి, ఉన్న డైరెక్ట్ ఓనర్లు ముందు పెట్టి వాళ్ళకి అప్పచెప్పేస్తాను. మళ్ళీ నేను రేట్ తక్కువ ఉంటాయి, మళ్ళీ ఢిల్లీ బాన్ రేట్ చాలా తక్కువ ఉంటాయి.
ఎస్.
ఆ తక్కువ రేట్లో మీకు ఓకే అయితే కొనుక్కున్న పర్లేదు ఢిల్లీ బాన్ నా దగ్గర, కానీ డైరెక్ట్ వాళ్ళకి అప్పచెప్పేస్తాను
యా, సో మిగతా డీటెయిల్స్ కోసం కింద కనబడుతున్న ఈ రెండు నెంబర్లకు ఫోన్ చేయండి. మా ఎగ్జిక్యూటివ్స్ మీకు పూర్తి స్థాయిలో డీటెయిల్స్ చెప్తారు.
ఇస్తాను. Thank you.
Thank you so much.